మిత్రులందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ స్టేట్ నుండి మరో జిల్లాలో అంగన్వాడీ పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రావడం అనేది జరిగింది. ఏ జిల్లా నుంచి నోటిఫికేషన్ వచ్చింది, ఆ తర్వాత విద్యార్హతలు ఏంటి, ఎన్ని పోస్టులు ఉన్నాయి, దరఖాస్తు చేసుకోవడానికి లాస్ట్ డేట్ ఏంటి, ఇక్కడ దరఖాస్తు చేసుకునే సమయంలో కంపల్సరీ యాడ్ చేయవలసినటువంటి ధృవీకరణ పత్రాలు ఏంటి అన్న పూర్తి వివరాలను ఈరోజు మీకు ఈ వీడియో ద్వారా అందిస్తాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మనకు అనంతపురం జిల్లా నుంచి ఈ అంగన్వాడీ పోస్టులను భర్తీ చేయడానికి నోటిఫికేషన్ రావడం అనేది జరిగింది. టోటల్గా ఇందులో మినీ అంగన్వాడీలు కానివ్వండి, అంగన్వాడీలు కానివ్వండి, అంగన్వాడీ ఆయాలు కానివ్వండి, టోటల్గా ఎనభై నాలుగు పోస్టులను భర్తీ చేయడం జరుగుతుంది అని చెప్పేసి ఈ నోటిఫికేషన్లో పేర్కొనడం అనేది జరిగింది. అయితే ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోదలుచుకున్నటువంటి వారు అంగన్వాడీ టీచర్ పోస్టుకైనా కానీ, అంటే మెయిన్ అంగన్వాడీ టీచర్ పోస్టుకైనా కానీ, మినీ అంగన్వాడీ టీచర్ పోస్టుకైనా కానీ, ఇక్కడ ఆయా పోస్టుకైనా కానీ ఈ మూడు పోస్టులకు కంపల్సరీ పదవ తరగతి ఉత్తీర్ణత చెంది ఉండాలని, పదవ తరగతి పాస్ అయినటువంటి వాళ్ళే దరఖాస్తు చేసుకోవాలని ఈ నోటిఫికేషన్లో పేర్కొనడం అనేది జరిగింది. అయితే ఇక్కడ ఇక్కడ వయసుకు సంబంధించి కూడా ఇక్కడ ఇరవై ఇరవై ఒక్క సంవత్సరాల నుండి ముప్పై ఐదు సంవత్సరాల లోపు వయసు కలిగినటువంటి వాళ్ళు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఇక మనకు ఈ పోస్టుల వివరాల్లోకి వెళ్తే ఈ ఎనభై నాలుగు పోస్టులు ఏ ఏ క్లస్టర్లో ఎన్ని ఉన్నాయి అన్న వివరాలను కూడా మీకు అందిస్తాను. ఇక్కడ అనంతపురం అర్బన్లో ఎనిమిది ఖాళీలు ఉన్నాయి. ఆ తర్వాత సింగనమలలో ఆరు ఖాళీలు ఉన్నాయి. నార్పలలో తొమ్మిది ఖాళీలు ఉన్నాయి. అనంతపురం రూరల్లో పది ఖాళీలు ఇవ్వడం అనేది జరిగింది. తాడిపత్రిలో పద్నాలుగు ఖాళీలు ఉన్నాయి. ఇక్కడ గుత్తిలో ఐదు ఖాళీలు ఇవ్వడం అనేది జరిగింది. ఉరవకొండలో పన్నెండు ఖాళీలు ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ కళ్యాణదుర్గంలో ఇక్కడ ఆరు ఖాళీలు ఇవ్వడం అనేది జరిగింది. కనకల్లో ఇక్కడ ఐదు ఖాళీలు ఇవ్వడం అనేది జరిగింది. కంబదూరులో ఇక్కడ ఏడు ఖాళీలు ఇవ్వడం అనేది జరిగింది. ఇక్కడ రాయదుర్గంలో రెండు ఖాళీలు ఇవ్వడం అనేది జరిగింది. ఈ విధంగా టోటల్గా ఎనభై నాలుగు పోస్టులను భర్తీ చేయడం జరుగుతుందని ఈ నోటిఫికేషన్లో పేర్కొనడం అనేది జరిగింది. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు ఖచ్చితంగా సబ్మిట్ చేయవలసినటువంటి డాక్యుమెంట్స్ ఏంటి అంటే, ఎక్కడైతే ఖాళీ ఉంటుందో ఆ ఖాళీకి సంబంధించినటువంటి ప్రదేశంలో నివాసం ఉండేవారే దరఖాస్తు కావాలి చేసుకోవాలి. కాబట్టి స్థానిక ధృవీకరణ పత్రము ఖచ్చితంగా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. అంటే ఇక్కడ నేటివిటీ సర్టిఫికేట్ కానివ్వండి, రెసిడెన్షియల్ ప్రూఫ్ కానివ్వండి, ఖచ్చితంగా వీరు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక తర్వాత విద్యార్హతకు సంబంధించి పదవ తరగతి అడిగారు కాబట్టి పదవ తరగతి మార్క్స్ మెమోను ఖచ్చితంగా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక పుట్టిన తేదీ నిర్ధారణ కొరకు కూడా ఎస్ఎస్సి మెమో కానీ తప్పనిసరిగా జత చేయవలసి ఉంటుంది. ఇక ఇందులో రిజర్వేషన్లు ఉంటాయి కాబట్టి ఇవి రిజర్వేషన్లు వర్తించాలి అంటే ఎస్సీ, ఎస్టీ మరియు బీసీలకు సంబంధించి ఖచ్చితంగా వీరు దరఖాస్తు చేసుకున్నట్లయితే కుల ధృవీకరణ పత్రాన్ని సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఇక ఆ తర్వాత వికలాంగుల రిజర్వేషన్ కూడా ఇందులో ఉంటుంది కాబట్టి ఈ వికలాంగులు దరఖాస్తు చేసుకున్నట్లయితే ఇక్కడ వికలాంగులకు సంబంధించినటువంటి సదరం సర్టిఫికేట్ను ఖచ్చితంగా సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఆ తర్వాత ఒక ఫోటోను కూడా దరఖాస్తు ఫారం పైన యాడ్ చేయవలసి ఉంటుంది. ఈ డాక్యుమెంట్స్ అన్నిటిపైన ఇక్కడ గెజిటెడ్ అధికారి చేత సంతకం చేయించి మీరు మీ క్లస్టర్లోని సిడిపిఓ కార్యాలయం అనేది ఉంటుంది. ఆ సిడిపిఓ కార్యాలయంలో మీరు దరఖాస్తు చేసుకొని అక్కడి నుంచి మీరు రసీదు తీసుకోవాలి అని చెప్పేసి ఈ నోటిఫికేషన్లో పేర్కొనడం అనేది జరిగింది. అయితే ఎప్పటి వరకు దరఖాస్తు చేసుకోవాలి అంటే ఇక్కడ అక్టోబర్ ఒకటవ తారీఖు వరకు మాత్రమే అవకాశం ఇవ్వడం అనేది జరిగింది. అంటే రేపు సాయంత్రం ఐదు గంటల లోపు అర్హులైనటువంటి వాళ్ళు ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకోవలసి ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటాను. ఆంధ్రప్రదేశ్లో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి, ఈ అంగన్వాడీ పోస్టులకు సంబంధించి ఏ జిల్లా నుంచి నోటిఫికేషన్ వచ్చినా కానీ Antharnetra ఛానల్ మీకు తెలియజేయడం అనేది జరుగుతుంది. ఈ సమాచారం మీకు తెలియాలి అంటే ఖచ్చితంగా Antharnetra ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.